రైట్ నగ్నంగా యువతి మృతదేహం హైదరాబాద్లో గల రాజేంద్రనగర్ పిఎస్సి పరిధిలో కిస్మత్పూర్ బ్రిడ్జి కింద యువతి మృతదేహాన్ని గుర్తించారు.
ఈరోజు ఆ, కెమెరా ఇది త్రీ ఓ క్లాక్ ఇక్కడ ఒక
యువతి ఒంటిపై దుస్తులు లేకపోవడం అత్యాచారం జరిగినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు.
చూస్తే
యువతి వయస్సు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు ఉండగా క్లూ టీమ్స్ సహాయంతో సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మధ్యలో ఒక లేడీ పడినట్టు సీన్ చూస్తే పడేసినట్టుగా అనిపిస్తుంది అండ్ కొంచెం ఆ లేడీ ఇంజరీస్ లేవు బాడీ క్లోత్స్ కూడా లేవు ఆ బాడీని టూ డేస్ బ్యాక్
యువతి ఒంటిపై దుస్తులు లేకపోవడం అత్యాచారం చేసి హత్యకు పాల్పడినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. ఇందుకు సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడుతుండగా యువతి మృతదేహం
పడేసినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ సి
కేసెస్ ఏమైనా
లభించడంపై స్థానికంగా కలకలం రేపింది.
దగ్గరలో సీసీ కెమెరాస్ ఉన్నాయి అది కూడా వెరిఫై చేస్తున్నాం అండ్ ముందు కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి అది కూడా వెరిఫై చేస్తాం.
ఏమైనా మహిళకి ఏమైనా అత్యాచారం అయినట్టు ఏమైనా అట్లా అనిపిస్తుందా?
కొంచెం ఆ, దాన్ని క్లోత్స్ లేవు కాబట్టి దాన్ని బట్టి చూస్తే కొంచెం అనుమానంగా ఉంది.
మహిళ ఏజ్ ఎంత ఉంటుంది?
Twenty five to thirty years మధ్యలో ఉంటుంది.
ఏమైనా మిస్సింగ్ కేసెస్ అట్లా ఏమైనా సిటీలో
అది వెరిఫై చేస్తాం మీ- మన స్టేషన్లో ఉన్న మిస్సింగ్ కేసెస్ అన్ని వెరిఫై చేస్తున్నాం. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేసినాము. అక్కడ కూడా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయనే అనేదాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం.
అంటే మన లోకల్ తీరు అనిపిస్తుందా, అవుట్ ఆఫ్ స్టేషన్ అనిపిస్తుందా?
అంటే వేరే.
ఆమ్, అట్లా పర్టికులర్గా అని చెప్పలేము. ఆ, కొంచెం ఫేస్ కూడా కొంచెం డీకంపోజ్గా ఉంది కాబట్టి వెరిఫై చేయాల్సి ఉంది.
బహుశా ఎన్ని రోజులు కావచ్చు సార్ ఏ- ఏ-
ఒక త్రీ డేస్ అయి ఉంటుంది చ- చనిపోయి.
డాగ్ స్క్వాడ్ కానీ.
మన clues team and dog squad వస్తుంది అండ్ ఫింగర్ ప్రింట్ వాళ్ళు కూడా వచ్చినారు. ఆ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు. ట్రే త్వరలో ఆ, ఎవరు ఎవరు దీనికి కారణం అనేది ట్రే చేస్తాం.
ఏమైనా ఐడెంటిఫై అయిందా సార్ ఇక్కడ పక్కన అట్లాంటి
లేడీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు. అది కూడా
మన తాగుడు బాటిల్స్ కానీ అట్లాంటివి
అట్లా ఏమీ లేవు అక్కడ. తాగుడు బాటిల్స్ కానీ అట్లా ఏం లేవు.
Okay sir thank you.